కంటిన్యూషన్ అండి. ఆ పక్షి ఏ విధంగా అయితే ఆ రెక్కలను, అదే ఈకలను, పాత ఈకలను తీసేస్తే నూతన బలం పొందిందో, అదే విధంగా మన లోపల ఉన్న పాత స్వభావాన్నంతటినీ, మనకి ఎంత కష్టమైనా కక్ష తీసేయడం అంటే చాలా కష్టం, క్రోధాలంటే చాలా కష్టం, ద్వేషాలు, కలహాలు రాకుండా మనం ఉండలేం. కానీ అవి చాలా కష్టం మన శరీరంలో నుంచి తీసేయడం. పక్షి మాంసం ముద్దలాగా అయిపోయినా కానీ సహించింది, కానీ వాటిల్ని తీసివేసింది. అదేవిధంగా మనం కూడా సహనముతో వీటినన్నింటినీ తీసివేస్తే మనకి నూతనమైనటువంటి స్వభావం వస్తుంది. ఆ పక్షికి ఏ విధంగా అయితే నూతనమైన ఈకలు వచ్చి అది ఇంకా ఉన్నతమైన అనుభవంలోనికి ఉన్నతంగా ఎత్తుగా ఎగిరే శక్తి వస్తుందో, అదే విధంగా మనకి కూడా మనము ఈ స్వభావాలన్నీ తీసివేసినప్పుడు మనకి నూతనమైనటువంటి మరి స్వభావము వస్తుంది. కాబట్టి మరి ఏంటిది అనంటే కొరింథీయులకు రాసిన పత్రిక 5:17లో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. చూడండి, అన్నిటినీ మనం తీసివేస్తే మనం క్రీస్తులో ఉన్నట్టు మనం. కాబట్టి మనము నూతన సృష్టిగా అయిపోతాం. ఆ పక్షి ఏ విధంగా నూతనంగా మారిందో మనము కూడా అటువంటి అన్ని తీసివేసినప్పుడు, మనం చెప్పుకున్నవన్నీ తీసివేసినప్పుడు మనము నూతన సృష్టిగా మనము మారుతాము. మరి కీర్తనకారుడు 25:5 చివరి లైన్లో, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అంటున్నాడు. అటువంటి స్వభావం మనకు వస్తుంది నూతనంగా మారినప్పుడు. అదేవిధంగా కీర్తనలు 25వ కీర్తన మూడో వచనము 1వ లైన్లో, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గుపడడు అంట. అట్లా నూతన అనుభవం మనకు వస్తుంది. మనము ఒకేలా దేవుని కొరకు, యెహోవా కొరకు మనం ఎదురు చూచుచున్నప్పుడు నూతన బలము పొందుతాము. మనము సిగ్గుపడని వారముగా ఉంటాము. కాబట్టి మనము నూతనమైన అదిగా ఉండాలి అని అంటే మనం చెప్పుకున్నాం కదా, గలతీ 5:20లో ఉన్నటువంటి వాటిలన్నిటినీ తీసివేసి మనము ఈ క్రీస్తునందు నూతన సృష్టిగా మారుదుముగాక. పాతవన్నీ గతించిపోయినాయి, పాతయన్నీ వదిలేద్దాం, కొత్తగా నూతన సృష్టిగా మారి ఉన్నతమైన అనుభవంలోనికి ఆ పక్షి కొండ మీదకి ఎక్కి ఏ విధంగా పాతవన్నిటిని వదిలిపెట్టిందో ఆ విధంగా నూతన సృష్టిగా మారుదాం. నూతన సృష్టిగా, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.